Audio Jungle.
Sir, ఈ సంవత్సరం పర్యావరణ దినోత్సవం కోసం చెప్పండి సార్. దాని వివరణ కోసం ఎలా చేస్తారు ఏంటి?
ఓకే అండి. నా పేరు రామచంద్రమూర్తి, Assistant Environmental Engineer, Pollution Control Board, Regional Office, Visakhapatnam.
మీ పేరు?
ఈ సంవత్సరం ప్రపంచ పర్యావరణ దినోత్సవం యొక్క థీమ్ ఏమిటంటే Land Restoration, Desertification, Drought Resilience. మరియు స్లోగన్ ఏంటంటే "Our land, our future, and we are the generation for restoration." దీని అర్థం ఏంటంటే, ప్రతి సంవత్సరం కూడా ఒక్కొక్క ఎన్విరాన్మెంటల్ ఇష్యూ తోటి మనం ప్రజల్లో అవగాహన కార్యక్రమాలు జరుపుతున్నాం. ప్లాస్టిక్ మీద, ఆ, లేకపోతే చెట్లని పెంచడం విషయంలో కానీ, ఒక్కొక్క సంవత్సరం ఒక్కొక్క ఆర్టికల్ తీసుకుని మనం ప్రజల్లోకి వెళ్ళి వాళ్ళకి అవగాహన సదస్సులు ఏర్పరిచి, పోటీలు నిర్వహించి, వాటిలో ప్రైజులు అది ఇవ్వడం జరుగుతుంది. ఈ సంవత్సరం మన థీమ్ ఏంటంటే మన భూమి. మనం ఎన్నో రకాలుగా మన భూమిని వాడుకుంటున్నాం. భూమిలో ఉన్నటువంటి రిసోర్సెస్ని వాడుతున్నాం, వాటర్ వాడుతున్నాం, ఖనిజాలు వాడుతున్నాం. అయితే కల్టివేషన్ కూడా చేస్తున్నాం, అంటే పంటలు పండిస్తున్నాం. ఈ పంటలు పండించడంలో పెరుగుతున్న జనాభాను దృష్టిలో పెట్టుకుని అధిక దిగుబడుల కోసం నోబెల్ గారు ఆ రోజున, డిసి నోబెల్ అనే ఆయన ఎన్పికే ఫెర్టిలైజర్స్ ఇవన్నీ కూడా సజెస్ట్ చేయడంతో ఆయన పేరు మీద ఈ రోజున కూడా మనం నోబెల్ ప్రైజు ఉంది. కానీ ఈ రోజున వాటి యొక్క ఓవర్ యూటిలైజేషన్, అధిక మోతాదులో ఈ ఫెర్టిలైజర్స్ వాడటం వల్ల, అధిక మోతాదులో పెస్టిసైడ్ వా వాడటం వల్ల మనకి దిగుబడి అయితే ఎక్కువ వస్తుంది, కానీ తద్వారా జరిగేటటువంటి సాయిల్ కంటామినేషను, మన భూమి యొక్క ఫెర్టిలిటీ కోల్పోయి ఆర్టిఫిషియల్గా, అంటే కృత్రిమంగా మనం ఒక ఎడారిని తయారు చేస్తున్నటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. సహజంగా ఎడారులు ఉంటాయి. ఎందుకు ఎడారులు అవుతాయి అవి? సరైనటువంటి వర్షపాతం ఇయర్స్ టుగెదర్ లేకపోవడం వల్ల ఆ ఏరియా ఎడారిగా మారుతుంది. కానీ మనం ఓవర్ డోసేజ్తో ఎక్కువ పెస్టిసైడ్స్, ఫెర్టిలైజర్స్ వాడటం వల్ల కూడా ఆర్టిఫిషియల్గా ఆ భూమి నిస్సారంగా తయారయ్యి ఎడారిగా మారుతుంది. అంచేత ఇటువంటి పరిస్థితి రాకుండా మనకి జన్మనిచ్చినటువంటి ఈ భూమి, మనకి ఎన్నో రిసోర్సెస్ ఇస్తున్నటువంటి ఈ భూమిని తన యొక్క పునర్నిర్మాణాన్ని మనం చేయడానికి ఈ జనరేషను. అందుకే స్లోగన్లో ఏమన్నారు? "Our land, our future, and we are the generation for restoration." So ఆ కోణంలో మనం ఆలోచిస్తూ ముందుకు సాగాలని ఈ ప్రపంచ పర్యావరణ దినోత్సవ సందర్భంగా మిమ్మల్ని అందరినీ కోరుకుంటున్నాం.
మరి సార్, ఇప్పుడు ప్లాస్టిక్ ఎంతవరకు నియంత్రించారు అనుకుంటున్నారు sir?
Single use plastic almost ban చేసామండి.
నెక్స్ట్ మేము పొల్యూషన్ కంట్రోల్ బోర్డు తరపున ఆల్ లోకల్ బాడీస్, అన్ని మున్సిపాలిటీలు కూడా సరైనటువంటి ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. ఎవరు కూడా అటువంటి చేస్తున్నప్పుడు వారి యొక్క పెనాల్టీలు కూడా వేయడం జరుగుతుందండి. ప్లస్ ప్లాస్టిక్ ఇన్వెంటరీ కూడా మేము చేస్తున్నాము, ఎంత ప్లాస్టిక్ ప్రొడక్ట్స్ తయారవుతున్నాయి మార్కెట్లో. అండ్ ఎక్స్టెండెడ్ ప్రొడ్యూసర్ రెస్పాన్సిబిలిటీ అని చెప్పి ఎవరైతే తయారు చేస్తున్నారో వాళ్ళదే వేస్ట్ యొక్క హ్యాండిల్ చేసే బాధ్యత అనే ఒక పాలసీ ఫిక్స్ చేయడం కారణం చేత ఆ ఇన్వెంటరీ మేము రెగ్యులర్గా మానిటర్ చేస్తున్నాము. సో త్వరలో మనకి ఇల్లీగల్ ప్లాస్టిక్ డంప్స్ అనేవి కనిపించవండి. Thank you.
Okay sir, thank you very much sir.